ప్రెగ్నెన్సీలో లోవర్ అబ్డామిన్ పెయిన్, లేదు అంటే పొత్తి కడుపులో నొప్పి, గజ్జల్లో నొప్పి, ఏదో గుంజినట్టు ఉంటుంది, పొడిచినట్టు ఉంటుంది, ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఎందుకంటే ప్రెగ్నెన్సీలో ఏ కాస్త తేడాగా మనకి అనిపించినా కూడా భయం వేస్తుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అలాంటిది, it's a very delicate condition అనమాట విమెన్స్ లైఫ్లో. సో ఇలాంటప్పుడు మనకి తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. ప్రెగ్నెన్సీలో ఈ అబ్డామినల్ పెయిన్ ఏదైతే చాలామంది దాదాపు రెండవ ట్రైమిస్టర్ నుంచి ఎక్స్పీరియన్స్ చేస్తారో దీని వెనకాల అనేక కారణాలు ఉంటాయి. వాటిల్లో 90% ఆఫ్ దెమ్ హార్మ్లెస్ అండి. అంటే మీరు ఎటువంటి భయపడాల్సిన లేకపోతే ప్రమాదకరమైన విషయాలు అయితే కావు. ఈ రోజు మొదలు మరికొన్ని రోజుల వరకు మనం ఈ ప్రెగ్నెన్సీలో అబ్డామినల్ పెయిన్ ఎందుకు వస్తుందనే కారణాలు చూద్దాం. ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ ఏంటంటే యూట్రస్ స్ట్రెచ్ కావడం వల్ల మనకి ఈ పొత్తి కడుపులో నొప్పి, గుంజినట్టుగా ఉండడం అవుతుంది. ఇది యూజువలీ రెండవ ట్రైమిస్టర్ నుంచి మొదలవుతుంది. యూట్రస్ అనేది మామూలుగా మనకి ప్రీ ప్రెగ్నెన్సీలో పియర్ పండు అంత సైజులో ఉంటుంది. ఇది ఒక కండరం. ఇది ప్రెగ్నెన్సీ పెరిగే కొద్దీ ముఖ్యంగా రెండవ ట్రైమిస్టర్ నుంచి మీకు ఆ స్ట్రెచ్ అవుతుందన్నమాట. యూట్రస్ ఒక బలూన్ లాగా స్ట్రెచ్ అయినప్పుడు యూట్రస్ని పట్టి ఉంచే మజిల్స్ లేదంటే లిగమెంట్స్ ఏవైతే ఉంటాయో అవి కూడా పుల్ అవుతాయి. ఈ పుల్ అయ్యే క్రమంలో మీకు ఆ కైండ్ ఆఫ్ పెయిన్స్ మీకు తెలుస్తాయి. సో ఈ యూట్రస్ స్ట్రెచ్ అయినందువల్ల కారణంగానే ఎక్కువ మందికి ఈ లోవర్ అబ్డామిన్లో ఈ పెయిన్ కానీ గుంజినట్టు కానీ అనిపిస్తూ ఉంటుంది. దీన్నే గైనకాలజిస్టులు మనకి రౌండ్ లిగమెంట్ పెయిన్ అని చెప్తూ ఉంటారు. ఇది ఒకవైపు రావచ్చు, అబ్డామిన్లో రెండో వైపు కూడా రావచ్చు. మీరు చేసే బాడీ మూమెంట్స్ బట్టి, అంటే మీరు గబుక్కని లేవడం, గట్టిగా నవ్వడం, దగ్గడం, etcetera etcetera sudden body movements అప్పుడు ఇది కొంచెం ఎక్కువ కావచ్చు. సో ఈ లోవర్ అబ్డామినల్ పెయిన్స్, ఈ డిస్కంఫర్టు చాలామంది గర్భిణీల్లో నార్మల్లే అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని సందర్భాల్లో దీంతో పాటుగా బ్లీడింగ్ అవుతున్నా లేదంటే నొప్పులు ఇంకొంచెం ఎక్కువ అవుతున్నా కూడా తప్పనిసరిగా వైద్య సహాయం తీసుకోవాలి.